వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
Welcome to Sainika Jobs Adda. నేను మీ Govind Reddy, arithmetic and reasoning faculty Sainika. చూడండి, ఇక్కడ మనము షార్ట్ కట్స్ ఇచ్చిన క్వశ్చన్ని మనం పది సెకండ్లో ఎలా సాల్వ్ చేయాలా అనే దాన్ని ఎలా చెప్పుకుంటాం చూడండి. ఇక్కడ చూడండి, మీకు ఫ్రీ కోర్స్ అవైలబుల్ ఉంది సైనిక యాప్లో. టాప్ టూ హండ్రెడ్ మోడల్స్ ఉన్నాయి. Fast track course top two hundred models with video explanatory video explanation top two hundred models. ఇక్కడ మీకు ఏమి ఖర్చు లేదు, ఏమి ఖర్చు లేదు. సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఫ్రీ ఆఫ్ కాస్ట్ కోర్సు. చూడండి చూడండి S S G D two thousand twenty five best courses, S S G D two zero two five two point zero only five ninety nine, yes five ninety nine one day ఒక్క సినిమాకి వెళ్ళే cost five ninety nine. Next S S G D mega grand test series two ninety nine. ఇది ఓన్లీ ఒక బిర్యానీ కాస్ట్. ఇవాళ రేపు three hundred common biryani cost, yes two ninety nine.
రే, ఈ పాపం నేను చూడలేను, నేను చచ్చిపోతా.
ఇక్కడ మీకు కావాలంటే మీరు చూడండి, target forty yes achieve one twenty score. ఈ ఫార్టీ గ్రాండ్ టెస్ట్లు కానీ మీరు పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అయితే ఈ ఫార్టీ గ్రాండ్ టెస్ట్లో ఆల్మోస్ట్ ఆల్ అన్ని ninety nine percent of the models అన్ని కవర్ అయిపోయినాయి. మీకు ప్రీవియస్ ఎగ్జామ్స్ లో ట్వంటీ ఫోర్ కానీ ట్వంటీ త్రీ కానీ ఇచ్చిన ఎగ్జామ్స్ చూడండి, పేపర్లు చూసి ఈ టెస్టులు చూడండి, అన్ని మోడల్స్ కవర్ అయినాయి, అన్ని మీరు సాల్వ్ చేయగలరు. ఇవి గాన మీరు తీసు పర్ఫెక్ట్ గా నలభై గ్రాండ్ టెస్ట్లు సాల్వ్ చేస్తే ఖచ్చితంగా మీకు నూట ఇరవై పైన వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
Mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
చూద్దాం ఎలా షార్ట్ కట్ ఎలా మనం సాల్వ్ చేయగలం టెన్ సెకండ్స్ లో. ఇక్కడ చూడండి, the cost of the least common multiple of three different numbers is one twenty. Which of the following cannot be the cannot be their highest common factor. ఏమన్నాడు? The least common multiple of three కా three different numbers is one twenty. Which of the following cannot be a cannot be the highest common factor. అంటే L C M of three numbers is one twenty. Which of the following cannot be the H C F. అంతే, కెనాట్ బి their HCF. చూడండి, మూడు విభిన్న సంఖ్యల యొక్క కసాగు నూట ఇరవై, ఇచ్చిన వాటిలో ఏది వాటి గసాబా కాదు అని ఇచ్చాడు. గసాబా కాదు. మనం ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కసాగు L C M is always exactly divisible by H C F. L C M ఎప్పుడు కూడా హెచ్సిఎఫ్ తో ఎగ్జాక్ట్లీ డివిజిబుల్ అవుతుంది. అంటే హెచ్సిఎఫ్ అనేది ఎల్సిఎం యొక్క ఫ్యాక్టరు. సో చూద్దామా ఎల్సిఎం యొక్క ఫ్యాక్టరు చూద్దాం. ఏమిచ్చాడు? వన్ ట్వంటీ ఇచ్చాడు. వన్ ట్వంటీ ఎగ్జాక్ట్ గా డివిజిబుల్ అయితేనే అది H C F. So one twenty divisible by fifteen, yes, ఇది మన హెచ్సిఎఫ్. మనకేం కావాలి? కెనాట్ బి అన్నాడు. It's can be H C F.
Forty, one twenty by forty is divisible, is also can be. Is it one twenty divisible by twenty also cannot, it can be, but one twenty not divisible by sixteen, not divisible by sixteen. So that is not our H C F. చూడండి, వన్ ట్వంటీ అనేది సిక్స్టీన్ తో డివిజిబుల్ కాదు కాబట్టి అది మన హెచ్సిఎఫ్ కాదు. వాడు ఏమన్నాడు? హెచ్సిఎఫ్ కాంది కావాలన్నాడు. డివిజిబుల్ అయ్యేటివన్నీ హెచ్సిఎఫ్ఏ, డివిజిబుల్ కాందంతా హెచ్సిఎఫ్ కాదు. వన్ ట్వంటీకి ఫిఫ్టీన్ ఫ్యాక్టరే, ఫార్టీ ఫ్యాక్టరే, ట్వంటీ ఫ్యాక్టరే, పదహారు ఫ్యాక్టర్ కాదు. పదహారుతో వన్ ట్వంటీ డివైడ్ అవుతుందా? కాదు. సో అది మన ఫ్యాక్టర్ కా మన హెచ్సిఎఫ్ కాదు అంతే. చూడండి, టెన్ సెకండ్స్ కూడా పట్టలేదు. Next, the product of two numbers is seven twenty and their H C F is four. What is the least common multiple of these numbers? రెండు సంఖ్యల యొక్క లబ్ధము ఏడు వందల ఇరవై, ఒకటి కసా ఒకటి గసాబా నాలుగైతే కసాగ ఎంత? ఏమిచ్చాడు? ప్రోడక్ట్ ఆఫ్ టూ నెంబర్స్ ఇచ్చాడు, అందులో వాటి హెచ్సిఎఫ్ ఇచ్చాడు, ఎల్సిఎం. ఎల్సిఎం ఏమవుతుంది? ప్రోడక్ట్ ని డివైడ్ చేసేలాగా ఉంటుంది. ఎల్సిఎం ఎప్పుడు కూడా కానీ ప్రోడక్ట్ ని డివైడ్ చేస్తుంది, ప్రోడక్ట్ ని డివైడ్ చేయాలి. ఎసెట్ ఫోర్ ఇంటూ ఎంత వేస్తే నీకు వస్తుందో చూద్దాం. ఈ ఫోర్ ని దేంతో మల్టిప్లై చేస్తే మనకి సెవెన్ ట్వంటీ వస్తుందో అదే మన ఎల్సిఎం. ఎసెట్ ఫోర్ ని దేంతో, ఫోర్ ఇంటూ దేంతో చూడండి, four into L C M is equal to seven twenty అంటే L C M is equal to seven twenty by four అంటే సెవెన్ ట్వంటీని హెచ్సిఎఫ్ తో డివైడ్ చేస్తే ఎల్సిఎం వస్తుంది. అంటే ఫోర్ వన్ ఎయిటీ. బాగా చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చాడు మనకి? వన్ ఎయిటీ సెవెన్ ట్వంటీ ఇచ్చాడు. సెవెన్ ట్వంటీని హెచ్సిఎఫ్ తో డివైడ్ చేస్తే మనకి ఎల్సిఎం వస్తుంది. L C M is equal to product of two numbers by H C F. ఇది రూల్ గుర్తుపెట్టుకోండి. ఆ రూల్ ఉంది కాబట్టి four one eighty is one twenty seven twenty, so one eighty is our answer. ఇక్కడ చూస్తే మనకి ఈజీగా అర్థమవుతుంది. సెవెన్ ట్వంటీ ప్రోడక్ట్ ఇచ్చాడు, హెచ్సిఎఫ్ ఏమో నాలుగు ఇచ్చాడు, ఫోర్ ఇచ్చాడు, ఎల్సిఎం ఎంత? Seven twenty by four L C M. దీనికి ఎంతో టైం పట్టదు. Next, there are forty four mangoes. ఇక్కడ చూడండి క్వశ్చన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంత పెద్ద క్వశ్చన్ ఉంది, మనం ఎలా రా అని ఆలోచించద్దండి. క్వశ్చన్ ఎప్పుడు క్లియర్ గా చదవండి. ఇంత పెద్ద క్వశ్చన్ ఇచ్చేసినాడు, ఇంత పెద్ద క్వశ్చన్ ఇస్తే ఏం అదే ఉన్న పుల్లే కాదు కదా. ఇంత పెద్ద క్వశ్చన్ ఇచ్చినా చదువుతాం, చదివితే దాంట్లో సొల్యూషన్ మనకే వస్తుంది. క్వశ్చన్ ఎప్పుడు కూడా కానీ క్లియర్ గా చదవండి. చూద్దామా? There are forty four mangoes, one twenty one bananas and eleven apples.
They have to be arranged in several rows in such a way that every row contains same number of fruits and each row contains fruit of one type only. What is the minimum number of rows? ఏమిచ్చాడు? నలభై నాలుగు మామిడి పండ్లు, నూట ఇరవై ఒకటి అరటి పండ్లు, పదకొండు యాపిల్ పండ్లు. Isn't it? ఈ నంబర్లు ఇచ్చాడు. వీటిని ప్రతి వరుసలో సమాన సంఖ్యలో ఉండాలి పండ్లు. Isn't? కానీ అవి ఒకే రకమైన పండ్లే ఉండాలి, ఆ వరుసలో వేరేటి పెట్టకూడదు. అలాంటివన్నీ కనీస వరుసల సంఖ్య ఎంత కావాలి అన్నాడు. మనకేమిచ్చాడు? పదకొండేమో యాపిల్ పండ్లు యాపిల్ ఇచ్చాడు, నలభై నాలుగేమో మామిడి పండ్లు ఇచ్చాడు, నూట ఇరవై ఒకటి ఏమో బనానాస్ ఇచ్చాడు. అన్నిటిని ఏం చేయాలి మనం? వరుసకి అరేంజ్ చేయాలి. అరేంజ్ చేస్తే ఎసెట్ ఈక్వల్ నంబర్ ఆఫ్ పండ్లు ఉండాలి. ఒక వరుసలో ఒకే నంబర్ ఉండాల, ఎక్కువ నెంబర్ ఉండకూడదు. అలాంటప్పుడు ఏం చేయాలి మనము? అరేంజ్ చేసిన తర్వాత అది ఆ వరుసలో అదే రకమైన ఫ్రూట్ ఉండాలి, వేరే ఫ్రూట్ వచ్చి జాయిన్ అవ్వకూడదు. అలాంటివి కావాలన్నాడు. ఇక్కడ చూడు, ఇక్కడ మినిమం నంబర్ ఆఫ్ రోస్ అన్నాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. Minimum number of rows, rows తక్కువ ఉండాలంటే వరుసలో పండ్ల సంఖ్య ఎక్కువ ఉండాలి కదా. పండ్ల సంఖ్య మాక్సిమం ఉండాలి, పాసిబుల్ మాక్సిమం. మాక్సిమం అంటే హెచ్సిఎఫ్ కావాలి. హెచ్సిఎఫ్ ఎలా ఫైండ్ అవుట్ చేస్తాం? లెవెన్ కి వన్ ట్వంటీ వన్ కి ఫార్టీ ఫోర్ కి హెచ్సిఎఫ్ లెవెన్. హెచ్సిఎఫ్ ఎప్పుడు కూడా కానీ ఉండే సంఖ్యల కన్నా చిన్నది ఉంటుంది. చిన్నది హెచ్సిఎఫ్ అయితే చిన్నది ఎప్పుడు హెచ్సిఎఫ్ చిన్నది దానికన్నా చిన్నది ఉంటుంది. Smallest number less than equal smallest number is H C F. ఇది హెచ్సిఎఫ్ అయితే ఇది ఇది డివైడ్ అయింది కదా. సో హెచ్సిఎఫ్ లెవెన్ వచ్చింది మనకి. హెచ్సిఎఫ్ ఏమొచ్చింది? లెవెన్ వచ్చింది. లెవెన్ తో డివైడ్ చేయండి. లెవెన్ వన్ జా, లెవెన్ లెవెన్ జా, లెవెన్ ఫోర్ జా. Four plus eleven plus one sixteen rows కావాలి మనకి. చూడండి, ఎందుకు పదకొండు వరుసకి ఒక వరుసలో పదకొండు పళ్ళు ఉండాలి. పదకొండు ఉన్నప్పుడు ఇక్కడ పదకొండు ఉన్నాయి, ఇది ఒక వరుస వస్తుంది. ఇవి నూట ఇరవై ఒకటి ఉన్నాయంటే పదకొండు వరుసలు వస్తాయి. ఇది నలభై నాలుగు ఉన్నాయంటే నాలుగు వరుసలు వస్తాయి. నాలుగు ప్లస్ పదకొండు పదహైదు ఒకటి పదహారు వరుసలు కావాలి. అర్థమైందా? సింపుల్ కదా, అర్థమైందా? నెక్స్ట్ చూద్దాం. In an exam out of a total number of appear students ninety three percent students passed and nine two seven five students failed. What is the total number of students appeared in the exam? ఒక పరీక్షలో మొత్తం పరీక్షకు హాజరైన విద్యార్థులు తొంభై మూడు పర్సెంట్ పాస్ అయిపోయారు. తొంభై మూడు పర్సెంట్ ఏమయ్యారు? పాస్ అయ్యారు. అంటే ఎంతమంది ఫెయిల్ అయ్యారు? సెవెన్ పర్సెంట్ ఫెయిల్ అయ్యారు. ఈ సెవెన్ ఎంత? Seven percent nine two seven five అన్నాడు.
ఆ సెవెన్ పర్సెంట్ ఫెయిల్ అయిన వాళ్ళు తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు మంది ఫెయిల్ అయిపోయినారంట. పరీక్షకు మొత్తం ఎంత? ఏడు పర్సెంట్ తొమ్మిది వేల రెండు వందల డెబ్బై ఐదు అయితే వంద పర్సెంట్ ఎంత? ఇది మన క్వశ్చన్. ఏడుతో చేయి, ఏడు ఒకటి మూల ఒకటి మీద రెండుల పద్నాలుగు ఎడైదుల. చూడండి ఇప్పుడు మల్టిప్లై చేయండి, ఎంత వస్తుంది? Thirteen twenty five into hundred, thirteen two five hundred, thirty one lakh thirty two thousand five hundred వస్తుంది. జస్ట్ అంతే కదా, thirteen twenty five into hundred simple. మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమి ఇచ్చాడు? నైంటీ త్రీ పర్సెంట్ పాస్ అంట. అంటే ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతమంది? సెవెన్ పర్సెంట్ ఫెయిల్ అయిపోయారు. ఆ సెవెన్ పర్సెంట్ ఇల్లు వన్ సెవెన్ పర్సెంట్ అయితే వన్ పర్సెంట్ ఎంత అవుతుంది? One percent one three two five అవుతుంది. వన్ పర్సెంట్ పదమూడు వందల ఇరవై ఐదు అయితే వంద వంద శాతం ఎంత అవుతుంది? ఒక శాతం పదమూడు వందల ఇరవై అయితే వంద శాతం ఎంత అవుతుంది? ఒక లక్ష ముప్పై రెండు వేల ఐదు వందలు అవుతుంది. పదమూడు వందల ఇరవై ఐదు వందలు అవుతుంది, అంతే కదా, simple. Next, twenty seven percent of a number exceeds thirteen percent of the same number by fifty six. What is the value of the number? చూడండి, ఒక సంఖ్య యొక్క ఇరవై ఏడు శాతం యొక్క ఇరవై ఏడు శాతము అదే సంఖ్య పదమూడు శాతము డిఫరెన్స్ ఇచ్చాడు. డిఫరెన్స్ ఎంత అన్నాడు? యాభై ఆరు. ఎస్ అంటే అప్పుడు ఆ సంఖ్య విలువ ఎంత? ఎస్ అంటే చూడండి, పదమూడు ఈ రెండు చూడండి డిఫరెన్స్, ఈ రెండు డిఫరెన్స్ ఎంత? Fourteen percent. Fourteen percent యాభై ఆరు అయితే వన్ పర్సెంట్ ఎంత? బై ఫోర్టీన్ రెండు, వన్ పర్సెంట్ రెండు అవుతుంది. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎంత? ఎస్ అంటే చూడండి, ఇక్కడ ఫోర్టీన్ పర్సెంట్ ఇచ్చాడు. ఫోర్టీన్ పర్సెంట్ యాభై ఆరు అయితే వంద పర్సెంట్ ఎంత? వంద శాతం ఎంత? ఫోర్టీన్ టూ జా two into hundred two hundred, sorry four four. Yes అంటే ఒక పర్సెంట్ నాలుగు అయితే వంద పర్సెంట్ ఎంత? నాలుగు వందలు. వంద పర్సెంట్ ఎంత? నాలుగు వందలు. ఇక్కడ చూడండి, వన్స్ అగైన్ ఇరవై ఏడు పర్సెంట్ ఆఫ్ ఏ నంబర్ పదమూడు పర్సెంట్ నంబర్కి డిఫరెన్స్ ఎంత ఇచ్చాడు? డిఫరెన్స్ ఎంత? పద్నాలుగు పర్సెంట్. పద్నాలుగు పర్సెంట్ యాభై ఆరు అంటే ఒక పర్సెంట్ వచ్చి నాలుగు అవుతుంది. ఎసెడ్ పద్నాలుగు పర్సెంట్ యాభై ఆరు అయితే వన్ పర్సెంట్ నాలుగు అవుతుంది. వన్ పర్సెంట్ నాలుగు అయితే వంద పర్సెంట్ ఎంత? వంద శాతం నాలుగు వందలు అవుతుంది. Next, if the ratio of the market price and selling price of a article is thirteen is to nine, then what is the discount percentage? ఒక వస్తువు యొక్క మార్కు చేయబడ్డ ధర మరియు అమ్మకపు ధర యొక్క నిష్పత్తి పదమూడు ఇష్టు తొమ్మిది అయితే, అప్పుడు పదమూడు ఇష్టు తొమ్మిది అయితే ఇది మార్కెట్ ప్రైస్, ఇది సెల్లింగ్ ప్రైస్ అయితే వాటి డిస్కౌంట్ శాతం ఎంత అన్న. ఎంత వచ్చింది డిఫరెన్స్?
పదమూడు భాగాలేమో మార్కెట్ ప్రైజు, తొమ్మిది భాగాలేమో సెల్లింగ్ ప్రైజు. డిస్కౌంట్ ఎంత ఇచ్చాడు? నాలుగు భాగాలు ఇచ్చాడు. నాలుగు భాగాలు పదమూడు భాగాలు వంద శాతం అయితే నాలుగు భాగాలు ఎంత అంటే నాలుగు వందలు బై పదమూడు, పదమూడు మూల ముప్పై తొమ్మిది అంటే థర్టీ పాయింట్ సంథింగ్ అంతే. పదమూడు ముప్పైల మూడు వందల తొంభై, ఇంకా టెన్ ఉంది, అది వన్ కా వన్ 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 టైం కన్నా తక్కువే కాబట్టి thirty point seven seven percent వస్తుంది మనకి. Thirty point something, point something అంటే చూసుకోండి ఆప్షన్లో థర్టీ పాయింట్ సంథింగ్ ఎక్కడుందో అదే ఆన్సర్ మనకి. ఇంక మళ్ళీ చాలా క్యాలిక్యులేట్ చేసి అంతా సింప్లిఫై చేయొద్దండి, ఓకేనా? Next, if the cost price of six pence is same as the selling price of five pence, find the profit or loss percentage. ఆరు పెన్నుల కొన్న వెల ఆరు పెన్నుల కొన్న వెల ఐదు పెన్నుల అమ్మిన వెలకు సమానమైతే వాటి ఎజెడ్ పర్సంటేజ్ కనుక్కోండి అన్నాడు. నేను మీకు ఒక ఫార్ములా చెప్పా, ఇది సి, ఇది S, C minus S by S into hundred, that is twenty percent. C minus S into C minus S by S into hundred, that is twenty percent. Direct చెప్పేసి ఇది సి, ఇది S. Number of articles with cost price is C, number of articles with selling price is S. C minus S అంటే వన్ వస్తుంది, బై ఎస్ అంటే ఐదు వస్తుంది. ఒకటి బై ఐదు, ఒకటి బై ఐదు అంటే ఎంత శాతం? ఇరవై పర్సెంట్. ఒకటి బై ఐదు అంటే మనకు తెలుసు కదా, ఇరవై శాతం. చూడండి ఇప్పుడు చూడండి, లేకపోతే C P by S P is equal to five by six అంటే C P is to S P five is to six వస్తుంది. ఎంత పెరిగింది? ఒక శాతం పెరిగింది. ఎక్కడి నుంచి? ఇక్కడ ఐదు పర్సెంట్ అనేది వంద అయితే, సారీ ఐదు భాగాలు వంద పర్సెంట్ అయితే, ఐదు భాగాలు వంద పర్సెంట్ అయితే ఒక భాగం ఎంత అవుతుంది? ఇరవై. ఒక భాగము ఇరవై పర్సెంట్ అవుతుంది. చేయాల్సిన అవసరం లేదు, నోట్తో క్యాలిక్యులేట్ చేయొచ్చు మనం. చూడండి, a tax imposed on article is decreased by seventeen percent and the consumption increased by seventeen percent. Find the percentage change in revenue. ఒక వస్తువుపై విధించే పన్ను పదిహేడు పర్సెంట్ తగ్గింది. ఎంత తగ్గింది? పదిహేడు పర్సెంట్ తగ్గింది. కన్జంప్షన్ పదిహేడు పర్సెంట్ పెరిగింది. ఓవరాల్ గా ఆదాయంలో శాతం ఎంత? తగ్గిన తర్వాత పెరిగింది కాబట్టి ఈ రెండు కాదు, పదిహేడు ఇంటూ పదిహేడు ఎంత? ఎసట్ two eighty nine by hundred అంటే two point eight nine percent తగ్గుతుంది. ఎప్పుడు ఎప్పుడు కూడా కానీ లాసే, ఎప్పుడు రెడ్యూసే, ఎప్పుడు డిక్రీజే, no increase in this case. So decrease two point eight nine percent.
ఎందుకు పదిహేడు పర్సెంట్ మింద పదిహేడు పర్సెంట్, పదిహేడు పర్సెంట్ పైన మళ్ళా పదిహేడు పర్సెంట్ అంటే two point eight nine percent తగ్గిపోయింది. నెక్స్ట్ చూడండి, క్వశ్చన్ ఏమో పెద్దగా ఉంది, ఆలోచించండి, ఆలోచించద్దని చూడండి. A trader marks goods fifty percent above the cost price and offer a discount of twenty percent. What is the percentage profit the trader mark trader makes after offering a discount? Is it ఒక ట్రేడర్ తన సరుకులను కొన్న వెల కంటే యాభై శాతం ఎక్కువగా ముద్రించి దానిపైన ఇరవై శాతం డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత ఎంత అతనికి లాభం వచ్చింది అన్నాడు. ఇది నోట్తో చెప్పచ్చు మనము. సపోజ్ ట్రేడర్ వంద రూపాయలు కొన్నాడు అనుకుందాం, పెన్ను పెట్టాల్సిన అవసరం లే. వంద రూపాయలు కొన్నాడు, వంద రూపాయలు కొంటే ఎంత వేసాడు? దాని మీద యాభై శాతం ఎక్కువ వేసాడు అంటే నూట యాభై రూపాయలు బిల్లు వేసాడు. వేసిన తర్వాత ఏం చేశాడు? చూడబ్బా నీకోసమని నువ్వు తెలిసినోడువి, నూట యాభై రూపాయలు ఉంది దీనిపైన, నీకు ఇరవై పర్సెంట్ ఇరవై శాతం డిస్కౌంట్ ఇస్తున్నా అనేసి పదహైదు నూట యాభై మంది ఇరవై శాతం అంటే నూట యాభై పది శాతం అంటే పదహైదు, ఇరవై శాతం అంటే ముప్పై, ముప్పై రూపాయలు డిస్కౌంట్ ఇచ్చాడంటే నూట ఇరవై రూపాయలు అమ్మాడు. నూరు కొన్నాడు, నూట ఇరవైకి అమ్మాడు. అప్పుడు ఎంత వచ్చింది? ఇరవై శాతం వచ్చింది కదా, ఇరవై శాతం లాభమే కదా. అదే చూడండి, కాస్ట్ ప్రైస్ వంద కొన్నాడు అనుకుంటే ఇరవై ఇసడ్ యాభై శాతము యాభై శాతము ఎక్కువ పెట్టాడు. కాస్ట్ ప్రైస్ ఉందైతే ఇసడ్ యాభై శాతం ఎక్కువ పెట్టి మార్కెట్ ప్రైస్ పెట్టాడంటే అది ఎంత అవుతుంది? నూట యాభై అవుతుంది. దీని మీద ఏం చేశాడు? ఇరవై శాతం డిస్కౌంట్ ఇచ్చాడు. ఇరవై శాతం నూట యాభై మీద ఇరవై శాతం అంటే ముప్పై రూపాయలు పోతే నూట ఇరవై సెల్లింగ్ ప్రైస్ అంతే కదా. పది శాతం పదహైదు, పది శాతం పదహైదు రూపాయలు, ఇరవై శాతం అంటే ముప్పై రూపాయలు. వీటి నుంచి వీటికి ఎక్కడ పెరిగింది? ఇరవై శాతం పెరిగింది. ఇరవై శాతం ప్రాఫిట్ వచ్చేసింది. అంత అవసరమే డైరెక్ట్గా చెప్పచ్చు మనం. చూడండి, నూరు రూపాయలు కొన్నాడు, యాభై పర్సెంట్ ఎక్కువ అంటే నూట యాభై రూపాయలు బిల్ వేశాడు. ఏదో తెలిసినోడు అని ఓ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చాడంటే ముప్పై రూపాయలు డిస్కౌంట్ ముప్పై రూపాయలు డిస్కౌంట్ ఇచ్చాడు, నూట ఇరవై రూపాయలకి అమ్మేశాడు. అంటే నూరు నూట రూపాయలకి అమ్మితే ఇరవై పర్సెంట్ మనకి. నెక్స్ట్ చూడండి, if seventy two binders can bind seven twenty books in twenty two days, how many binders will be required to bind six sixty books in twelve days? డెబ్బై రెండు బైండర్లు ఏడు వందల ఇరవై పుస్తకాలను ఇరవై రెండు రోజుల్లో బంధించగలిగితే పన్నెండు రోజుల్లో ఆరు వందల అరవై పుస్తకాలను బంధించడానికి ఎంతమంది బైండర్లు అవసరం చూద్దాం. ఇక్కడ చూడండి, డెబ్బై రెండు మంది కదా, అదే ఒకటైతే డెబ్బై రెండు మంది ఏడు వందల ఇరవై పుస్తకాలు బంధిస్తే ఒకడో పది పుస్తకాలు బంధిస్తాడా? పది పుస్తకాలు పంపిస్తాడా? ఇక్కడ ఎన్ని ఉన్నాయి? ఆరు వందల అరవై ఉన్నాయి, ఇక్కడ పది ఉన్నాయి, తీసేయి, ఇంకా అరవై ఆరు ఉన్నాయి, అరవై ఆరు ఉన్నాయి. పన్నెండు మంది పన్నెండు రోజులు అంటే ఆరు రెండ్ల ఆరు పదకొండుల, రెండు రోజులకి పదకొండు అంటే ఇరవై రెండు రోజులకి నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఒకటి సార్ నూట ఇరవై ఒక మంది కావాలి.
నూట ఇరవై ఒక్క మంది కావాలి, అంతే కదా. ఇప్పుడు చూడండి, డెబ్బై రెండు మంది ఉన్నారు, ఏడు వందల ఇరవై పుస్తకాలు బంధిస్తారు. అంటే ఒక్కడు ఎన్ని పుస్తకాలు బంధిస్తున్నాడు? పది పుస్తకాలు బంధిస్తున్నాడు. ఇప్పుడు ఆరు వందల అరవై పుస్తకాలు అన్నాడు. అప్పుడు పది పుస్తకాలు తీసే ఒక పుస్తకం తీస్తే ఇప్పుడు అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, పన్నెండు రోజులు ఉన్నాయి. అంటే పన్నెండు రోజులు అరవై ఆరు పుస్తకాలు, ఇరవై రెండు రోజులకి ఎన్ని అవుతాయి? ఇప్పుడు పన్నెండు ఆరు రెండుల ఆరు పదకొండులు అయింది. రెండు రోజులకి పదకొండు పుస్తకాలు అయితే ఇరవై రెండు రోజులకి పదకొండు ఇంటూ పదకొండు నూట ఇరవై ఒక పుస్తకాలు అవుతాయి. నూట ఇరవై ఒక మంది కావాలి, నూట ఇరవై ఒక మంది బైండర్ కావాలి. ఇది ఇలా కాదంటే మీరు ఇలా రాసుకోండి, M one D one by W one is equal to M two D two by W two. ఇది మన ఎం వన్ అంటే ఎంత? డెబ్బై రెండు మంది ఇరవై రెండు రోజులు కష్టపడితే ఏడు వందల ఇరవై పుస్తకాలనే బైండ్ చేస్తారు. అలాగే ఎంతమంది పన్నెండు రోజులు కష్టపడితే ఆరు వందల అరవై పుస్తకాలు బైండ్ చేయగలరు? Zero zero cancel, isn't it? Six two జా సిక్స్ లెవెన్ జా టూ లెవెన్ జా. ఎక్స్ ఏమవుతుంది? Eleven into eleven one twenty one అవుతుంది. ఇంత అవసరంలో మనకి డైరెక్ట్గా అక్కడే చూసుకోవచ్చు మనం, isn't it? Next చూద్దాం. A can do a piece of work in thirty days. B is fifty percent more efficient than A. Find the number of days taken by B to the same piece of work. A ఒక పనిని ఇరవై ఎనిమిది రోజులు ఏ ఒక పనిని ముప్పై రోజుల్లో కంప్లీట్ చేస్తే బి అతని కంటే యాభై శాతము ఎక్కువ సమర్థవంతంగా పనిచేస్తుంది. అదే పనిని చేయడానికి బి ద్వారా ఎన్ని రోజులు పడుతుంది? బి ద్వారా ఎన్ని రోజులు పడుతుంది? ఎన్ని రోజులు పడుతుంది బి ద్వారా? చూడండి, ఇప్పుడు ఒక నేనున్నా, నాకెంత, నా capacity hundred percent, hundred percent ముప్పై రోజులు తీసుకుంటా. నువ్వు వచ్చావు, నీ కెపాసిటీ వర్క్లో నాకన్నా ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ అంటే నూట యాభై పర్సెంట్ ఎన్ని రోజులు తీసుకుంటావు? ఇది క్వశ్చన్. కానీ ఇక్కడ more capacity take less number of days, దానికన్నా తక్కువ తీసుకుంటాం అంటే వందని పది మూల ఎసెట్ సారీ పదహైదు రెండ్ల పది రెండ్ల ఇరవై అవుతుంది. ఇలా కాదు, డైరెక్ట్ వేరియేషన్ కాదు. ఇక్కడ చూడండి, వంద శాతం వాళ్ళు ముప్పై రోజులు పనిచేస్తే నూట యాభై పర్సెంట్ ఉండేవాళ్ళు ఎలా చేస్తారు? అప్పుడు వంద ఇంటూ ముప్పై బై నూట యాభై ఇరవై పర్ ఇరవై రోజులు పడుతుంది. ఎన్ని రోజులు పడుతుంది? Twenty days to complete a work. చూడండి, నీకు వంద శాతం ఉంది కెపాసిటీ, నువ్వు ముప్పై రోజులు తీసుకుంటున్నావు. నూట యాభై శాతం అంటే నీకన్నా ఎక్కువ కదా, వన్ అండ్ హాఫ్ టైం ఎక్కువ కదా. నీకన్నా హాఫ్ ఎక్కువ అంటే త్రీ పార్ట్స్ ఎక్కువ. నువ్వు టూ పార్ట్స్ అనుకో, యాభై యాభై టూ పార్ట్స్ అయితే త్రీ పార్ట్స్ కదా. టూ పార్ట్స్ ముప్పై రోజులు అయితే త్రీ పార్ట్స్ ఏమవుతుంది? ట్వంటీ డేస్ అవుతుంది. సరే, నీకన్నా తక్కువ. నెక్స్ట్ చూద్దాం. Gaurav is four times as efficient as Shambhu. Gaurav takes sixty seven point five days less than Shambhu to complete a work. If both of them work together, then in how many days will the same work be completed? ఇప్పుడు గౌరవ్ శంభు కంటే నాలుగు రెట్లు ఎక్కువ. గౌరవ్ శంభు కంటే నాలుగు రెట్లు ఎక్కువ కెపాసిటీ. అదే డేస్ అయితే గౌరవ్ పనిని చేయడానికి అరవై ఏడు పాయింట్ ఐదు రోజులు తక్కువ తీసుకుంటాడు శంభు కంటే. అప్పుడు ఇద్దరు కలిసి పనిచేస్తే ఎన్ని రోజులు? చూడండి, డేస్ ఎప్పుడు వన్ ఫోర్. డిఫరెన్స్ ఎంత వచ్చింది? మూడు వచ్చింది. త్రీ పార్ట్స్ అరవై ఏడు పాయింట్ ఐదు అయితే శంభు నాలుగు పార్ట్స్ ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? అరవై ఏడు పాయింట్ ఐదు ఇంటూ నాలుగు బై మూడు, that is తొంభై అవుతుంది. ఈ తొంభై యూనిట్ల వర్క్, మొత్తం తొంభై యూనిట్ల వర్క్ ఉందనుకుందాం. ఏడు తొంభై అయితే వన్ ఫోర్తో డివైడ్ అవుతుంది. ఎసట్ వన్ ఫోర్ ఎట్లా డివైడ్ అవుతుంది కాబట్టి మొత్తం ఎల్సిఎం అదే అవుతుంది తొంభై. మొత్తం ఎంత వీళ్ళ capacity? Four plus one five capacity. Four plus one five capacity. Five capacity eighteen days లో కంప్లీట్ చేస్తారు ఇద్దరు కలిస్తే, అంతే కదా. ఇక్కడ చూడండి, వాళ్ళిద్దరు కెపాసిటీ ఎంత? ఈడు ఫోర్ టైమ్స్ ఉన్నాడు, ఇటు Shambhu one time, Shambhu one time, Gaurav four times తీసుకుందాం. ఇద్దరు కెపాసిటీ. డేస్ ఎప్పుడు వస్తుంది అంటే గౌరవ్ నాలుగు రోజుల్లో పనిచే, శంభు నాలుగు రోజుల్లో పనిచేసేది గౌరవ్ ఒక రోజులో పనిచేస్తాడు. అంటే ఎన్ని రోజులు తగ్గించాడు? ఆ మూడు రోజులు తగ్గించాడు. ఆ మూడు రోజులు ఆరు వందల అరవై ఏడు పాయింట్ ఐదు అయితే మొత్తం శంభు నాలుగు నాలుగు పార్ట్లు నాలుగు రోజులు కదా, నాలుగు రోజులు ఎంత అవుతుంది? తొంభై అవుతుంది. శంభు తొంభై అవుతుంది, అతనేమో by four ninety by four అవుతాడు. ఎవరు? గౌరవ్. తొంభై ఎల్సిఎం నైన్టీకి నైన్టీ బై ఫోర్కి ఎల్సిఎం ఎంత వస్తుంది? నైన్టీ వస్తుంది. మొత్తం తొంభై యూనిట్లు ఉన్నాయనుకుంటే వాళ్ళ కెపాసిటీ ఎంత? వీడేమో ఇంకన్నా ఫోర్ టైమ్స్ ఎక్కువ, అంటే వీడు ఫోర్ టైమ్స్, వాడు ఒక టైం ఫైవ్ టైమ్స్. ఎసట్ తొంభైని ఫైవ్తో డివైడ్ చేస్తే ఏ పద్దెనిమిది రోజుల్లో కంప్లీట్ చేస్తారు, అంతేనా? ఎయిటీన్ డేస్లో కంప్లీట్ చేస్తారు. ఓకే, ఇది ఎసట్. ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడు కూడా కానీ చూడండి, ఇలాంటి షార్ట్ కట్లు మనం తీసుకున్నాం కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ మనకి ఎక్కడ కూడా చూడండి, ఇప్పుడు మనము ఫస్ట్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఓన్లీ ఫ్యూ మోడల్స్, ఇలాంటివి టాప్ టూ హండ్రెడ్ మోడల్స్ మీకు కోర్సులో సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఫ్రీగా దొరుకుతున్నాయి, ఫ్రీగా దొరుకుతున్నాయి. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోనికి ఏదో వన్ రూపాయి టూ రూపాయి ఎంతో పెట్టాలి అంతేగాని మీతో ఫ్రీగా దొరుకుతుంది. ఫ్రీ ఆఫ్ కాస్ట్కి ఇస్తున్నాం, దాన్ని మీ దగ్గర ఏం ఛార్జ్ వసూలు చేయట్లేదు. దాన్ని డౌన్లోడ్ చేసుకొని ఆ టూ హండ్రెడ్ మోడల్స్ చూడండి. ఆ టూ హండ్రెడ్ మోడల్స్ కరెక్ట్గా మీరు చేయగలిగితే కనీసం ఇరవైకి ఇరవై ఖచ్చితంగా చేయగలుగుతారు జీడీలో. చూడండి. కాబట్టి టాప్ మోడల్స్ అవే మోడల్స్ మీకు ప్రతి ఎగ్జామ్లోనే ఇచ్చారు. ఎసెట్ ప్రీవియస్ ఎగ్జామ్లో అదే మోడల్స్ ఇచ్చారు కాబట్టి అవే చూడండి మీరు. ఓకేనా?
ఆ స్థాయి ఉంది, ఆ స్టామినా ఉంది, ఆ దమ్ము ఉంది, ఆ ధైర్యం ఉంది. ఎవరికైనా ఎదురు తిరిగి నిలబడి సవాలు చేసే సత్తా ఉన్నవాడు.